Hi hello welcome back to our channel. నేను మీ రేఖ రమేష్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మన రెసిపీ వచ్చేసి ఎగ్ బజ్జి. దానికోసం ముందుగా నేను ఒక 10 ఎగ్స్ని బాయిల్ చేసుకుంటున్నాను. సో ఈ 10 ఎగ్స్ని ఉడికించుకుంటున్నాను మన ఎగ్ బజ్జీ రెసిపీ కోసం. ఇవి ఉడికి కంప్లీట్గా చల్లగయ్యాక ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. సో అవి ఉడికేలోపు ఎగ్ బజ్జీ కోసం సగం కప్పు కంటే కాస్త తక్కువగానే బియ్యపిండి, అలాగే ఒక కప్పుడు అంటే ఒక చిన్న గిన్నెడు senagapindi, uppu, karam, pasupu, dhaniyapodi, jeerapodi, అలాగే vaamu కాస్త, అలాగే పిండి కలుపుకోవడానికి గ్లాస్ వాటరు. ఇలా ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి ముందుగా senagapindi, అదేవిధంగా బియ్యపిండి. బియ్యపిండి క్వాంటిటీ నేను కాస్త ఎక్కువగానే తీసుకున్నా, ఎందుకంటే ఈ senagapindi శనగపప్పు తీసుకొని పట్టించాం, సో ప్యూరు, అందుకని కాస్త బియ్యపిండి ఎక్కువగానే తీసుకున్నాను. సో మన ధనియా పొడి, జీరా పొడి, vaamu, pasupu, uppu, karam రుచికి సరిపడంతగా అవి కూడా వేసేసుకొని ఇలా ఒకసారి కలుపుకొని వాటర్ యాడ్ చేసుకొని కలుపుతూ ఉండాలి. సో వాటర్ యాడ్ చేసేసుకొని కొద్ది కొద్దిగా పిండిని లమ్స్ ఉండలు లేకుండా నీట్గా కలిపేసేసుకోవాలి. కొంచెం అంతా తినే సోడా కూడా వేసాను ఇందులో, జస్ట్ లైట్గా. మీకు టైం ఉంది ఎగ్ బజ్జీ చేసుకోవడానికి ఒక 1 అవర్ అనుకుంటే 1 అవర్ ముందుగానే ఈ పిండిని ఇలా కలిపేసుకున్నాం అనుకోండి, తినే సోడా కూడా అవసరం లేదు. సో హెల్త్కి ఏ విధంగా అయితే మనకి మంచిది అని అనిపిస్తుందో ఆ విధంగానే ప్రాసెస్ ఉంటుంది. నాది తినే సోడా నేను ఎక్కువ వేసుకోను, అండ్ ఆయిల్ బాగా పీలుస్తుంది కదా వేసుకున్నా కూడా, సో నేను ఎక్కువగా వాడను, జస్ట్ చిటికడే వేసా. సో ఇలా వాటర్ వేసుకొని ఈ కన్సిస్టెన్సీతో వచ్చేంత వరకు బాగా నీట్గా కలుపుకోవాలి. మన ఎగ్ బజ్జీ రెసిపీ కోసం ఆనియన్స్, కొత్తిమీర ఏంటంటే ఎగ్ బజ్జీ మధ్యలో కట్ చేసి స్టఫ్గా పెట్టుకోవడానికి దీన్ని ప్రిపేర్ చేసుకుంటాం. సో దానికోసం 3 ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. ఇది పెట్టుకుంటే ఏంటంటే మంచి టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఇక రోడ్ సైడ్ అమ్ముతారు కదా ఎగ్ బజ్జీ, సేమ్ అలానే అనమాట. ఇంట్లో అయినా అదే ప్రాసెస్ మొత్తం నీట్గా. సో అలా ఉల్లిపాయల్ని సన్నగా చాప్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్నాక ఒక నిమ్మకాయ కూడా పిండేసుకోవాలి అందులోనూ. అంటే మిక్చర్ మొత్తం కంప్లీట్గా రెడీ చేసి పెట్టుకుంటున్నాను. సో టేస్టింగ్ తగ్గట్లుగా హాఫ్ స్పూన్ ఉప్పు, అదేవిధంగా ఒక సగం చెంచాడు కారం, కొంచెం ధనియా పొడి, కొంచెం జీరా పొడి వేసుకుంటాను. ఎందుకంటే అరుగుదల కోసం నేను ఖచ్చితంగా జీరా పౌడర్ ఖచ్చితంగా యాడ్ చేసుకుంటా. మీకు నచ్చితే ఈ పొళ్ళు వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇలా మొత్తం ఒకటేసారి కలిపి పెట్టుకోవడం వల్ల ఏంటంటే సో స్టఫ్లో ఉప్పు కారాలు అనేవి ప్రతి ఒక్కరికి కూడా సేమ్గానే వస్తాయి ఎంతమంది తిన్నా. అది పైనుంచి వేస్తే కొంచెం ఎక్కువైనా తక్కువైనా కొంచెం అటు ఇటుగా ఉంటుంది. సో అందుకే ఈ విధంగా ముందే యాడ్ చేసేసుకుని పెట్టుకుంటా. వాయిస్ కొంచెం బాగాలేదు ఏమనుకోకండి, జలుబైంది. అలా ఇక అదేవిధంగా మన రెసిపీ కోసం ఒక కళాయి తీసుకొని దానిలో ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. చూస్తున్న విధంగా కొన్ని ఎగ్స్ సగం కట్ చేసుకుని నేను కొన్ని ఫుల్గా పెట్టుకున్నాను. చూసారుగా పిండి ఎలా ఉందో దగ్గర నుంచి పల్చగా, అంటే పిండి క్వాంటిటీ తక్కువ రావాలి మన ఎగ్కి, పల్చటి కోటింగ్ లాగా ఉండాలి అంటే కొంచెం అట్లా ఉండాలి. లేదు మేము పిండి శనగపిండిని ఎక్కువ తినగలం అనుకున్న వాళ్ళు గట్టిగా కలుపుకోవచ్చు. ఇది మన ఇష్టాన్ని బట్టి మనం కలుపుకోవడమే. సో ఆ శనగపిండిలో డిప్ చేసేసుకొని అలా వేసేసుకోవడమే. ఇది కూడా అంతే, ఇందులో ఆల్రెడీ మనం కారం కలిపేసాం కదా. పిండిలో కారం కలపడం వల్ల ఏంటంటే కొంచెం కలరే వస్తుంది ఖచ్చితంగా మన బజ్జి. అది కూడా మీకు ఏ రకంగా అయితే తినగలరో ఆ రకంగా కాల్చేసుకోవడమే. ఏదైనా కూడా ఇలానే కాల్చుకోవాలి అలానే కాల్చుకోవాలని ఉండదు. మనం కాస్త క్రిస్పీగా గట్టిగా తినగలం అనుకుంటే కొంచెం ఎక్కువ సేపు కాల్చుకోవాలి, లేదంటే కొంచెం తక్కువ సేపు కాల్చుకోవాలి. సో రెండు విధాలు నేను చూపిస్తాను చూడండి.
కాస్త ఓపిక చేసుకుంటే ప్రతిరోజు ఎప్పుడూ కూడా బయట ఫుడ్ తీసుకొచ్చి పిల్లలకి పెట్టే బదులు హ్యాపీగా ఇంట్లోనే ఇలా తయారు చేసేసుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, అండ్ మనం చేత్తో చేసుకున్నది ఎంతైనా టేస్టీగా ఉంటుంది. ఎంతసేపు బయట నుంచి తెచ్చి పెట్టుకోవడం కాదు. ఎందుకంటే నెలకి 20 రోజులు బయట నుంచి పెట్టడం వల్ల ఏమైందంటే కాగిపోయిన ఆయిల్తో చేస్తారు, అవన్నీ హెల్త్కి ఇబ్బంది తప్ప ఉపయోగం ఉండదు కదా. సో కాస్త ఓపిక చేసుకుంటే ఇలా ఇంట్లో మనం చక్కగా చేసేసుకోవచ్చు. సో ఫస్ట్ రౌండ్ తీస్తున్నాను చూడండి, అవి కాస్త కలర్గా తీసాను, ఎందుకంటే నాకు కాస్త అట్లా ఇష్టం, అందుకే అలా తీసాను. అందుకే 2-3 రకాలుగా చూపిస్తాను చూడండి అని చెప్పాను వీడియోలో. సో మీకు ఏ రకంగా కావాలి అనుకుంటే మీరు కూడా ఆ రకంగా వాటిని ఫ్రై చేసేసుకోవచ్చు. ఎంతసేపు అండి, ఒక ఓపిక చేసుకుంటే ఏదైనా ఒక హాఫ్ అన్ అవర్ పట్టదు, హ్యాపీగా చేసి పెట్టేసేయచ్చు. ఇంట్లో పిల్లలకైనా కావచ్చు, పెద్దలకైనా కావచ్చు. మంత్లీ ఒక 2 టైమ్స్ బయట నుంచి బయట ఫుడ్ మీద ఆశ ఉంటుంది కనుక తెచ్చుకున్నామంటే ఉపయోగం. కానీ ఎప్పుడు బయట ఫుడ్ మాత్రం తినొద్దండి, అవాయిడ్ చేయాలి, ఖచ్చితంగా అవాయిడ్ చేయాలి. ఓపిక చేసుకోవాలి. ఏదైనా కష్టపడితే హాఫ్ అన్ అవర్ కూడా పట్టదు. ఏమంత మనం ఓ పని చేసేసుకుంటున్నాం చెప్పండి ఈ రోజుల్లో. ఈ రోజుల్లో ప్రతిదానికి ఎవరో ఒక మనిషి ఉంటూనే ఉంటారు. అంతగానో మనం చేసేది కూడా గట్టిగా ఏదీ లేదు, జస్ట్ మనం అనుకోవడం తప్ప. ఫుల్ ఎగ్గి కూడా వేస్తున్నాను చూడండి. ఫ్లేమ్ మాత్రం మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకోండి. నా ఫ్లేమ్ ఎలాగో మా పొయ్యిది ఎలాగో కాస్త తక్కువే వస్తుంది. సో మొత్తం ఎగ్ కావాలంటే మొత్తం ఎగ్ వేసుకోవచ్చు, హాఫ్ ఎగ్ కావాలంటే హాఫ్ ఎగ్ వేసుకోవచ్చు.
సో మీడియంలో పెట్టి అగో ఆ కలరు ఎక్కడైతే నా ఫింగర్ పట్టుకున్నానో అక్కడ మాత్రమే కాస్త పిండి అంటది, మిగతాదంతా చూడండి నీట్గా కోట్ అయి ఉంటుంది. సో ఆ అంటం దగ్గర కూడా చూడొచ్చు మీరు, పల్చగా ఉంటుంది. మరి పిండి పిండిగా లేకుండా కాస్త పల్చగానే ఉంటుంది. నాకైతే జలుబైందండి, నా వాయిస్ మాత్రం కాస్త ఇబ్బందిగానే ఉంది. హాఫ్ ఎగ్ వేసాను, ఇందాక ఫుల్ ఎగ్ కదా, ఇప్పుడు హాఫ్ ఎగ్. సో ఈ విధంగానే మొత్తం ఎగ్స్ అన్నీ వేసేసుకుంటూ ఉండాలి. ఎంతసేపు పట్టదు, కేవలం ఒక 10 మినిట్స్లో అయిపోతుంది. సో ఇదే ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. అన్నీ అయిపోయాయి చూడండి ఎంత బాగా వచ్చాయో నీట్గా, చాలా బాగుంటుంది. కొంచెం అటు ఇటు అయినా కానీ ఇంట్లోనే చేసుకొని తినండి మనకు వచ్చిన విధానంలో. ఎందుకంటే బయటి కంటే ఇంట్లో ఫుడ్డే హెల్త్కి చాలా మంచిది. బయటిది అవాయిడ్ చేయాలి ఈ రోజుల్లో. ఆ ఈగలు వాలుకుంటా అవి తినడం కంటే హ్యాపీగా ఇలా 10 నిమిషాలు కష్టపడితే ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు. మన ఎగ్ రెసిపీ చూడండి. సో ముందుగానే చేసి పెట్టుకున్న పక్కకు పెట్టుకున్న స్టఫ్ ఉంది కదా, అది కూడా ఇందులో పెట్టేసుకొని సర్వ్ చేసుకోవడమే. సో నా ఈ ప్రాసెస్ కనుక ఈ రెసిపీ అంతా మొత్తం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, గంట కొట్టండి. సో మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్ని. చాలా ఈజీ ఈజీ రెసిపీస్ అన్నీ చేసి పెడుతూ ఉంటాను, చూస్తూ ఉండండి. కొంచెం కష్టపడండి, కాస్త హాఫ్ అన్ అవర్ టైం మంది కాదు అనుకుంటే హెల్త్కి చాలా మంచిది. ఇంట్లో చేసుకొని తినడానికి చాలా వరకు ప్రిఫరెన్స్ ఇవ్వండి, బయటి ఫుడ్ని అవాయిడ్ చేయండి. మనం బాగుంటాం, మన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ బాగుంటారు. ఏదైనా ఇంట్లో చేసి పెట్టడానికి చూడండి. సో మర్చిపోకండి. నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మర్చిపోకండి. రియల్లీ అమేజింగ్ టేస్ట్, చాలా బాగుంది, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. Super recipe.